జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
ఈరోజు జూన్ రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బిఆర్ఎస్ పార్టీ తరఫున ఘనంగా జరుపుతున్నాం. ఎందుకంటే సుదీర్ఘ కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు బిఆర్ఎస్ పార్టీ పెట్టి సాధించిన ఒక్కడే బయలుదేరి తెలంగాణ ఏకం కావాలనే భావనతోని సబ్బండ వర్గాలకు అందరికీ ఒక్కడు బయలుదేరి అందరికీ ఏకం చేసి తెలంగాణ సాధించిన వ్యక్తి తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు. పది సంవత్సరాల్లో అన్ని బలైన వర్గాలకు, సామాజిక వర్గాలకు న్యాయం జరిగిందంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏవైతే ఉన్నాయో కేసీఆర్ కిట్టు అందరికీ ఇచ్చినాం. కేసీఆర్ కిట్టు పథకం తీసేసారు. రైతు బంధు రైతులకు రాజు చేసిన కేసీఆర్ రైతుకు ద్రోహి చేస్తుండు ఇతడు. పదిహేను వేలు చెప్పి రైతులను మోసం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారు. ఏవైతే పథకాలు ఉన్నాయో కేసీఆర్ పెట్టిన పథకాలు సరిగా అమలు చేయకట్లేదు. రెండు వేలకు నాలుగు వేలు ఇస్తున్నారు. మహిళలకు కోటి కోటి మంది కోటీశ్వరు చేస్తాను రెండు వేల ఐదు వందలు ఇవ్వలేకపోతుండ్రు. ఎందుకంటే చేసిన కేసీఆర్ గారి ప్రభుత్వంలో పది సంవత్సరాల్లో సబ్బండ వర్గాలు, బీసీలు, మైనార్టీలు, బీసీ బంధు, మైనార్టీ బంధు, ఎస్సీ బంధు ఏవైనా పథకాలు అమలు చేసిన వ్యక్తి కేసీఆర్ గారు. ఈరోజు జాతిపిత కేసు కేసీఆర్ ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఏదైతే ప్రజలు కోరుతారో కేసీఆర్ కేసీఆర్ అని తలుచుకుంటారు. ఈరోజు తెలంగాణ అవతార దినోత్సవం తెలంగాణ ప్రజలకు కేసీ బిఆర్ఎస్ పార్టీ తరఫున కేసీ కేటీఆర్ గారి పిలుపు మేరకు బా బాన్సువాడలో ఏదైతే ఉన్నాయో బాన్సువాడలో జాతీయ జెండా ఎగిరేసి, బిఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసి బీఆర్ఎస్ కార్యకర్తలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇంకోసారి కేసీఆర్ గారి ఆయుర ఆరోగ్యాలు ఉండాలి. కేటీఆర్ గారి ఆదేశాల ప్రకారం బాన్సువాడ బీఆర్ఎస్ జెండా ఎగరేయడం జరిగింది. అదే కాకుండా రాబోయే రోజుల్లో బిఆర్ఎస్ పార్టీ వస్తుంది. బిఆర్ఎస్ పార్టీ వల్లనే కేసీఆర్ కేసీఆర్ వల్లనే తెలంగాణ ప్రజలు శ్రీరామ రక్షణ ఉంటారని తెలంగాణ అమరవీరులకు జోహార్ తెలుపుతూ ఏదైతే త్యాగమూర్తులు చాలా మంది విద్యార్థులు బలయ్యారు, ఆ బలి ఏదైతే తెలంగాణ గురించి చాలా మంది ఉద్యమ నేతలు పాల్గొన్నారు కనుకనే తెలంగాణ సాధించడం అది కేసీఆర్ వల్లనే కేసీఆర్ వల్లనే సాధ్యమైంది కనుక మరోసారి కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఉద్యమ ఏదైతే అమరవీరులకు అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.